Hi friends, welcome to our channel. సీతని రేవతి వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఇక తన భర్త రేవతి ఇద్దరూ కలిసి సీతకి welcome చెప్తూ ఉంటారు. రేవతి జరిగిందంతా చెప్పింది. సీత, నువ్వు ఏం బాధపడకు, నువ్వు ఇక్కడ ఎన్ని రోజులు కావాలన్నా ఉండొచ్చు, ఏమీ మొహమాట పడొద్దు అని చెబుతూ ఉంటాడు. లేదు, నేను ఇలా రావటం కూడా కరెక్ట్ కాదు, నా వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది వస్తుందో అని నాకు భయంగా ఉంది అని చెప్తూ ఉంటుంది సీత. అదేంటి సీత అలా మాట్లాడుతున్నావు, నువ్వు మాకు ఎంత సహాయం చేశావు, నీ వల్లే మా ఇద్దరికీ పెళ్ళయింది, నీ వల్లే మాకు ఆస్తి కూడా వచ్చింది, ఇలా హ్యాపీగా సంతోషంగా ఉంటున్నామంటే కారణం దానికి నువ్వే కదా సీత, నేను ఈ మాత్రం సహాయం చేయలేనా అని కిరణ్ అడుగుతూ ఉంటాడు. ఇక సీత అంటుంది, నేను చేసింది చాలా చిన్న సహాయం, దాన్ని అంత పెద్దగా పోల్చొద్దు, మీకు మాత్రం ఎలాంటి ఇబ్బంది రాకూడదు, నాకు అలా ఉంటే చాలు, లేదు అంటే కనుక నేను జీవితాంతం నన్ను నేను క్షమించుకోలేను అని సీత అంటుంది. ఇకప్పుడు రేవతి చెప్తుంది, సీత నువ్వు అలా ఏమీ అనుకోవద్దు, నీ రుణం మేము ఈ విధంగా అయినా తీర్చుకుంటున్నాం అనుకో, నీకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాను, నువ్వేమీ బాధపడద్దు, ఎన్నాళ్ళని మనం మహాలక్ష్మి వదినకి అలాగా భయపడుతూ ఉంటాము, తను సుమతి అక్క విషయంలో చాలా తప్పు చేసింది, ఎలాగైనా మనం మహాలక్ష్మి వదినకి గుణపాఠం చెప్పాలి అని చెప్తూ ఉంటుంది. చెబుదాం పిన్ని అని అంటుంది సీత. నీ రూమ్ చూపిస్తా పద సీత అంటూ రేవతి తన గదిలోకి తీసుకుని వెళ్తూ ఉంటుంది సీతని. ఇదిగో సీత, ఇదే నీ రూమ్, ఏం కావాలన్నా మొహమాట పడకుండా అడుగు, నీకు అన్ని ఏర్పాట్లు నేను చేసి పెడతాను, నువ్వు ఇక్కడి నుంచే ఏం కావాలన్నా నాకు చెప్పు అని అంటుంది. పిన్ని, నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను, నాకు ఈ మాత్రం సపోర్ట్ ఇస్తే చాలు, చాలా thanks పిన్ని అంటూ రేవతిని హత్తుకొని thanks చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రేవతి ధైర్యం చెప్తూ ఉంటుంది, మహాలక్ష్మి వదిన్ని ఒక ఆట ఆడుకుందాము, మనం ఏం చేయాలో నువ్వు ఆలోచించి చెప్పు అని అంటుంది. ఇక తర్వాత సీత ఆలోచిస్తూ ఉంటుంది, మహాలక్ష్మి అత్త నువ్వు ఆట మొదలు పెట్టావు కదా, అది నేను ఫినిష్ చేస్తాను, నీ అంతు తేలుస్తాను, నిన్ను ఊపిరాడకుండా అల్లాడిస్తాను, చూస్తూ ఉండు, కౌంట్ డౌన్ స్టార్ట్స్, ఇక ఆట మొదలు పెడుతున్నాను చూసుకో అని చెబుతూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా మహాలక్ష్మి అర్చన ఇద్దరూ కలిసి ఒక ఫ్యాషన్ షోకి వెళ్తూ ఉంటారు. అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. Fashion show మిస్ హైదరాబాద్ contest two thousand twenty five పెడుతూ ఉంటారు. ఇక అందులో చాలామంది ఫ్యాషన్ షోలో పాల్గొంటూ ఉంటారు. మహాలక్ష్మియే స్పాన్సర్ చేస్తుంది. దానికి చీఫ్ గెస్ట్ కూడా మహాలక్ష్మియే. ఇక అన్ని ఏర్పాట్లు గ్రాండ్గా ఎలా welcome చెప్పాలని వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక మహా, అర్చన ఇద్దరు కూడా అక్కడికి వెళ్తారు. అక్కడ అన్ని మహాలక్ష్మి బ్యానర్స్, ఫొటోస్ అన్నీ పెడుతూ ఉంటారు అక్కడ. అవి చూసి అర్చన అంటుంది, మహా బాగానే ఏర్పాట్లు చేశారే నీకు అని అడుగుతూ ఉంటుంది. స్పాన్సర్ చేసేది మనమేగా, ఆ మాత్రం చెయ్యకపోతే ఎలాగా అని అడుగుతూ ఉంటుంది. ఇక అర్చన అంటుంది, మహా ఎలాగైనా సరే నీకు పూర్వ వైభవం వచ్చింది కదా, ఆ సీత ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఇక పాత మహాలక్ష్మిలాగా మారిపోయావే అని అడుగుతూ ఉంటుంది. అవును, ఆ పాత మహాలక్ష్మి చచ్చిపోయింది. ఇక ఈ సీత రాకుండా ఉంటే నాకు అదే చాలు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. నువ్వు ఇలాగే నన్ను పొగుడుతూ బూస్టింగ్ ఇస్తూ ఉండు. నేను రామ్ కోసం మంచి అమ్మాయిని వెతకటం కోసమే ఈ ఫ్యాషన్ షో పెట్టింది అని చెప్తూ ఉంటుంది. ఇక అక్కడ మహాకి గ్రాండ్ welcome చెప్తూ ఉంటారు, బొకేస్ ఇస్తూ ఉంటారు. ఇక లోపలికి తీసుకువెళ్ళటంతో అక్కడ కొంతమంది జడ్జెస్ కూడా ఉంటారు. మహాలక్ష్మిని స్పాన్సర్షిప్గా అక్కడ చీఫ్ గెస్ట్గా పరిచయం చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళకి అక్కడ కూర్చోపెడతారు. మేడం ఇంక స్టార్ట్ చేయనా అంటూ యాంకర్ స్టార్ట్ చేస్తుంది. మిస్ హైదరాబాద్ కాంటెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి గ్రాండ్ welcome. ఇక్కడ మహాలక్ష్మి గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు, స్పాన్సర్షిప్ కూడా మహాలక్ష్మి గారే అని మహాలక్ష్మికి thanks చెప్తూ ఉంటారు. ఇక తర్వాత ఫ్యాషన్ షోలో ఒకరి తర్వాత ఒకరు అలాగా కంటెస్టెంట్స్ వస్తూ ఉంటారు. తర్వాత మిస్ మిథున అని అనౌన్స్ చేయడంతో మిథున వస్తుంది. ఇక మిథునని చూసి ఒక్కసారిగా మహాలక్ష్మి, అర్చన ఇద్దరూ కూడా ఆశ్చర్యపోతారు. అదేంటి సీతలానే ఉంది సేమ్ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అర్చన అయితే సీతలానే ఉంది కానీ సీత కాదు మహా అని అంటుంది. లేదు, అచ్చు సీతలానే ఉంది, సీతేనేమో అని మహాలక్ష్మి భయపడుతూ ఉంటుంది. లేదు, ఆ షోడాబుడ్డి, కళ్ళద్దాలు, పళ్ళకు కంచ అవన్నీ లేవు చూడు, ఇంత ఫ్యాషన్గా సీత ఎక్కడ ఉంటుంది, ఉండదు కదా, నువ్వు సరిగ్గా చూడు, తిను మిథునే, మనిషిని పోలిన మనుషులు ఏడుగురుంటారంట, అందులో తిను కూడా ఒకద్దనుకుంటాను అని చెప్పటంతో మహా కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అవును, ఇంత స్టైలిష్గా సీత ఉండదు, తిను మిథునే అనుకుంటలే అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా అలాగా మిథున స్టేజ్ మీద వాక్ చేస్తూ ఉంటుంది. ఇక అందరినీ చాలా అలరిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా మిథునకి ఓట్ వేస్తూ ఉంటారు. ఇక అలా తర్వాత నెక్స్ట్ రౌండ్కి ప్రమోట్ అయిన ముగ్గురు పార్టిసిపెంట్స్ని అనౌన్స్ చేస్తారు. అందులో మిథున కూడా ఒకది ఉంటుంది. అందరినీ జడ్జెస్ కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. చెప్పిన తర్వాత మిథున వస్తుంది. మిథునని జడ్జెస్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు.
ఆడదాన్ని ఎలాగా మీరు పోలుస్తారు, ఎలా వివరిస్తారు అని చెప్పి అడుగుతూ ఉంటారు జడ్జెస్. ఇక అప్పుడు మిథున తన అభిప్రాయాన్ని చెప్తూ ఉంటుంది. ఆడతనాన్ని మనం ఎలా పోలుస్తాము అంటే నేచర్తో పోలుస్తాము. మౌంట్ ఎవరెస్ట్ అంతా ఎత్తు, పసిఫిక్ ఓషన్ అంతా డెప్త్ అని చెప్తూ ఉంటుంది. ఇవే ఆడతనానికి మెజర్మెంట్స్ అని చెప్పడంతో అర్చన అంటుంది, ఆ వాయిస్ సీతది కాదే కాదు, ఇది మిథునే. సీతకి అంత స్టైలిష్గా మాట్లాడటం ఎక్కడ వచ్చు, రాదు కదా అని మహాలక్ష్మిని చెప్తూ ఉంటుంది. ఆడది అంటే సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ మేడ్. ఒక యూనివర్స్కి ఉన్న క్వాలిటీస్ అన్నీ కూడా ఒక ఆడదానికి ఉంటాయి అని చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. అలానే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక తర్వాత అనౌన్స్ చేస్తూ ఉంటారు విన్నర్ని. మిస్ హైదరాబాద్ కాంటెస్ట్లో విన్నర్గా మిథునని సెలెక్ట్ చేస్తారు. ఇక తర్వాత చీఫ్ గెస్ట్గా మహాలక్ష్మిని స్టేజ్ మీదకి అనౌన్స్ చేసి పిలుస్తూ ఉంటారు. మహాని మిథునకి మిస్ హైదరాబాద్ అని చెప్పి తనకి అలంకరణ చేస్తూ ఉంటుంది. ఇక క్రౌన్ని కూడా పెడుతూ ఉంటుంది. కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటుంది. మిథుననే అలా దగ్గర నుంచి చూస్తూ ఉండిపోతుంది మహాలక్ష్మి. హాయ్, I'm Mahalakshmi అని పరిచయం చేసుకుంటూ ఉంటుంది. ఐఎమ్ మిథున అని చెప్పి మిథున కూడా పరిచయం చేసుకుంటూ ఉంటుంది. ఇక మిథున మీ గురించి చెప్పండి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు మిథున ఎక్కడ చదివింది, ఎక్కడ ఉంటుంది అన్నీ కూడా తను పరిచయం చేసుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత మిథునని కంగ్రాచులేషన్స్ చేసి పంపించేస్తూ ఉంటారు. ఇక మహాలక్ష్మి, అర్చన ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. మనం ఎలాగైనా సరే వెళ్ళి మిథునతో మాట్లాడదాం, పర్సనల్గా మాట్లాడదాం, వెళ్ళి పర్సనల్గా కలిసి వద్దాం పద అని చెప్పి అర్చనని తీసుకువెళ్తూ ఉంటుంది. ఎందుకు, ఇప్పటి వరకు మనం మాట్లాడాం కదా, ఇంకా ఎందుకు అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఏయ్ నువ్వు నోరు మూసుకొని తొందరగా పద, మిథునని వెళ్ళి కలిసి మాట్లాడదాం, తన గురించి తెలుసుకుందాం అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక మిథున గురించి తెలుసుకోవటానికి చాలా ఆరాటపడుతూ ఉంటుంది మహాలక్ష్మి. ఇక మిథునని కలిసి ఏం మాట్లాడుతుందో మహా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.